Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, ఇంట్లో నేను మార్నింగ్ రాగి గంజి తాగుతా కదా, అది దాంట్లో బెల్లం వేసుకొని దాన్ని అదైతే అయిపోయింది. సో అందుకని సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొద్దాం అనుకొని అక్కడి నుంచి బయలుదేరాను. చూసారు కదా, అదే ఒక బెల్లమే కాదు, కొంచెం తీసుకుందామని వచ్చేసి ఫోర్ హండ్రెడ్ బిల్ చేసేసాను. ఆ మాజా బాటిల్ అంట, అంటే మళ్ళీ మళ్ళీ బయటికి రాలేను కదా అనేసి నేను అనేసి అంత తీసుకొని వచ్చినట్లున్నాను. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? రండి రాగి గంజి అయితే తాగేద్దాం. తార చూసారా?